ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మాఘమాసం ఫిబ్రవరి నెలలో రవి సంక్రమణం జరిగిన దగ్గర నుంచి, అంటే ఫిబ్రవరి పద్నాలుగో తేదీ నుంచి మార్చి పదమూడు వరకు ఉన్నటువంటి గోచార ఫలాన్ని మనం చెప్పుకుందాం. కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది? కర్కాటకానికి ఎప్పుడూ కూడా ఆరోగ్య విషయంలో కొద్దిగా ఆలోచించవలసిన విషయాలు ఉన్నాయి. అంటే కర్కాటకానికి ఎందుకంటే ఆరోగ్యం గురించి అంత ఇదిగా చెప్తున్నారంటే, అష్టమ శని తాలూకా ప్రభావం సామాన్యమైనది కాదు. శని తాలూకా ప్రభావంలో ఏళ్ళాడి శనిలో కూడా పర్వాలేదు, కానీ ఎంత ఇబ్బంది అష్టమ శనిలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏళ్ళాడి శనిలో ఉండవు. ఆరోగ్య విషయం ఎక్కువగా అష్టమ శనిలోనే చూపిస్తాడు. ఇక్కడ మన గొప్ప విశేషం ఏంటంటే అష్టమాధిపతి అష్టమ మందు ఉన్నాడు. అష్టమాధిపతి అష్టమ మందు ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఎంత బలంగా ఉన్నప్పటికీ కూడా అంత ఉపద్రవం లేకపోయినా కొంతలో కొంతైనా ఉంటుంది. శత్రు శత్రువే, మిత్రుడు మిత్రుడే. అంతేనా? ఆ తాలూకా దృష్టి పడకూడదని పరమశివుడే కోరుకున్నాడు. ఆ దేవుడి తాలూకా దృష్టి పడకూడదని మహాశివుడే భయపడ్డాడు. అంటే అర్థం చేసుకోండి, ఎవరికైనా ఒకటే, ఎవరికైనా ఒకే అయితే అయినప్పటికీ కూడా ధనాదాయంలో అన్ని విధాలా బాగుంటుంది. ధనాదాయంకి అన్ని విధాల ఎటువంటి పరిస్థితుల్లో కూడా ధనాదాయంకి ధనం వస్తుంది. మరి ఖర్చు దానికి మించి పోతుంది. ఊహించి చాలా జాగ్రత్తగా పట్టుదల ఉంటారు ధనం విషయంలో, చాలా పట్టుదల. మరి ఆరోగ్య విషయంలో అంత పట్టుదల పనికిరాదు కదా, అవదు కదా. ధనము ఎంత విధంగా మనం వస్తుందో అంతకు మించి ఏ పని తలపెట్టినా, ఏ కార్యం తలపెట్టినా లాభదాయకంగానే ఉంటుంది. ఏ పని తలపెట్టినా లాభదాయకం. పెండింగ్ వ్యవహారాలన్నీ కూడా ఒకటి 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 వ్యవహారం కొనుక్కు వస్తాయి. చాలా పెండింగ్లు ఉన్నాయి. కాంట్రాక్ట్ వ్యవహారాలు చాలామంది ఉన్నారు, కాంట్రాక్టర్స్ ఉన్నారు, బిల్డర్స్ ఉన్నారు. ఆ బిల్లు అయిపోయినాయి. ఈ బిల్లు కూడా దగ్గర దగ్గరికి వచ్చి కొంత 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 అలాగా ఊరటం జరుగుతుంది, ఇబ్బంది అవుతుంది. వాళ్ళందరికీ కూడా ఒకటే విషయం చెప్తుంటాను, అష్టమ శని ప్రభావం ఉంది. శివాలయంకి వెళ్ళండి, ఈశ్వరుని అభిషేక ప్రియుడు, అభిషేకం చెయ్యండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఎన్నో రకాల వ్యాపార వ్యాపారానికి తిరుగుండదు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో లాభసాటిగానే ఉంటుందని చెప్తాడు ఇక్కడ. గోచారంలో వ్యాపార వ్యవహార శైలిలో లాభసాటిగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా అనుకోలేనటువంటి ఉపద్రవము సంభవించవచ్చును. కుటుంబ సౌఖ్యము కలుగును. కుటుంబంలో కొంత సౌఖ్యం అంటే అదొక రకమైనటువంటి ప్లస్ పాయింట్ ఉంది. ఉద్యోగస్తులకి కొంత ఎంత ఇబ్బందిగా ఉన్నా సరే ప్రమోషన్లు వస్తాయి. ఒక ఇష్టం లేని ప్రదేశాలకి బదిలీలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కోర్టు వ్యవహార చిక్కులు కొన్ని ప్రాబ్లం సాల్వ్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. ఈ గృహంలో మీరు అనుకున్నటువంటి శుభకార్యాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరే అవకాశం లేకపోలేదు, అవుతాయని ఇక్కడ చెప్పండి. ఎందుకంటే చాలా క్లిష్టంగా ఒకటి దొరికితే ఒకటి కుదరదు, ఒకటి కుదిరితే మరొకటి కుదరదు, ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి జాగ్రత్త అవసరం. మాట పట్టింపు, ఆధిపత్యం పోరు. ఆధిపత్య పోరు అంటే నాకే ఈ ఆధిపత్యం ఉండాలి, నేను ఒకళ్ళ మాట వినను, నేను చెప్పినట్టుగా అవతల వ్యక్తులు వినాలి అన్నటువంటి భావన పనికి రాదు. అనుకోకుండా ఇక్కడ చాలామంది ఉందంటే వయస్సు ఫిఫ్టీ ప్లస్ ఉన్నటువంటి వాళ్ళకి బీపీ, షుగరు, థైరాయిడ్ ఇలాగ దీర్ఘ రోగాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా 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 జాగ్రత్త అవసరము. ఏదేమైనప్పటికీ కూడా శివారాధనకి మించింది లేదు. ఇరవై ఆరో తేదీన ఫిబ్రవరి నెలలో మహాశివుడికి అభిషేకం చేసి ఆయన ఆశీర్వాదం పొందండి. అన్ని విధాల లాభదాయకంగా ఉంటుంది. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.